Welcome back to T V eight Vizag. ఇప్పుడు మనం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం మండలం ఎరకన్నపాలెం గ్రామంలో ఎంపీపీ సుర్ల రాజేశ్వరి గారితో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాం. గ్రామంలో జగనన్న సురక్ష అనే కార్యక్రమాన్ని మరలా రెండో పర్యాయం రెండో దఫా ఇదే గ్రామంలో ప్రారంభిస్తున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రవిపట్నం శెట్టి ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆ వివరాలను ఇప్పుడు మనం చూద్దాం. జిల్లా కలెక్టర్కు ఎంపీపీ సుర్ల రాజేశ్వరి పూల బొకేని అందించి ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం ఆయన మందులు పంపిణీ చేసే గదిని ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా కార్యక్రమంలో ఆమె భర్త తర్వాత పార్టీ అధ్యక్షులు కూడా ప్రత్యక్షించి కార్యక్రమాన్ని నిర్వహించడంలో సఫలీకృతులయ్యారని చెప్పొచ్చు. జిల్లా కలెక్టర్ రవిపట్నం శెట్టి అక్కడ గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ అడిగి తెలుసుకున్నారు. ఎమ్మెల్యేహెచ్పి ద్వారా గ్రామంలో ఎంతమంది రక్తహీనతతో బాధపడుతున్నారు, దాన్ని అధిగమించడానికి మీరు తీసుకుంటున్న చర్యలు ఏమిటని చెప్పి అడిగారు. అయితే ఎరకన్నపాలెం గ్రామంలో గతంలోనూ కూడా ఈ జగనన్న సురక్ష ఆరోగ్య సురక్ష కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా చాలా ఎక్కువ మంది హాజరయ్యారు. అయితే ఇప్పుడు సుమారు పదకొండున్నర గంటలకే నూట డెబ్బై ఐదు మంది ఓపీ ఉండడాన్ని చూసి జిల్లా కలెక్టర్ చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఇదే సమయంలో ఆ గ్రామంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితులను ఆయన అడిగి తెలుసుకున్నారు. ముఖ్యంగా గతంలో వచ్చిన కేసుల్లో ఎంతమంది రిఫరల్ అయ్యారు, అందులో ఎంతమంది ఆపరేషన్ చేయించుకున్నారు అనే విషయాన్ని చూశారు. ముఖ్యంగా క్యాటరాక్ట్ ఆపరేషన్స్ కూడా ఎన్ని జరిగాయని చూశారు. గతంలో ఉన్న హెచ్బి పరీక్ష యంత్రాలు ఎలా పనిచేసాయి, ప్రస్తుతం ఉన్న యంత్రాలు ఎలా పనిచేస్తున్నాయి, మందులు ఎన్ని రకాలు అందుబాటులో ఉన్నాయి అన్ని క్షుణ్ణంగా ఆయన అడిగి తెలుసుకున్నారు. డిఎంఎన్హెచ్ఓ హేమంత్తో పాటు R D O H V Jayaramu, M P D O Jayamadhavi, tahsildar Annajirao, M P P Surla Rajeshwari, M L O Chandrasekhar, స్థానిక సర్పంచ్తో పాటు పార్టీ అధ్యక్షులు Surla Satyanarayana, N R G S, I K P, I C D S, housing తదితర శాఖల అధికారులతో పాటు ఆర్డబ్ల్యూఎస్ జే మల్లేశ్వరి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కేంద్రంలో ఎటువంటి లోపాలు తలెత్తకుండా అక్కడ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయితే ఇప్పుడు స్పెషలిస్ట్ డాక్టర్లు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ అందుబాటులో ఉన్నారని జిల్లా కలెక్టర్ వారు తెలియజేస్తారు. ఈ సందర్భంగా ఎంపీపీ సుర్ల రాజేశ్వరి మనతో ఉన్నారు. ఆమె మనతో మాట్లాడుతున్న మాటలు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Thank you T V eight Vizag, me MA Raju.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి YS Jagan Mohan Reddy గారు చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్న జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ మనకి ఇది సెకండ్ ఫేజ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ మనకి జగనన్న ఆరోగ్య సురక్ష ఫస్ట్ ఫేజ్ చేశారు. దాంట్లో కూడా ప్రజలందరూ కూడా చాలా చక్కగా వినియోగించుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు మనకి సెకండ్ ఫేజ్ చేయడం జరుగుతుంది. దీనికి ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క హెల్త్ ఇష్యూస్ని డాక్టర్స్కి చూపించుకోవడం జరుగుతుంది. మనకి స్పెషలిస్ట్స్ కూడా రావడం జరిగింది. అలాగే మనకి వేములపూడి పిహెచ్ నుంచి డాక్టర్స్ అండ్ స్టాఫ్ కూడా వచ్చారు. సో ప్రజలందరికీ కూడా ఏవైతే సమస్యలు ఉన్నాయో అన్నీ కూడా వాళ్ళు అక్కడ ఆ కన్సర్న్ డాక్టర్కి చూపిస్తున్నారు. సో అందరూ కూడా చాలా సంతోషంగా ఈ చూపించుకోవడం జరుగుతుంది. వాళ్ళకి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి కూడా వాళ్ళు చూపించుకుంటున్నారు. అలాగే మనకి అనేమియా ప్రాబ్లమ్స్ కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా బ్లడ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. వచ్చిన వాళ్ళకి ఎవరికైనా అనేమియా ఉంటే కనుక వాళ్ళకి కూడా వాళ్ళు ఏం చేయాలి, ఎలా పెంచుకోవాలనేది కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి ఇన్స్ట్రక్షన్స్ అవన్నీ ఇస్తున్నారు. సో అందరికీ కూడా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో టెస్ట్స్ కానివ్వండి, మెడిసిన్స్ అన్నీ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మన ప్రజలందరికీ అందించడం జరుగుతుంది. అలా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మనకి ఇక్కడ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు కూడా అనేమియా గురించి చాలా ఇంపార్టెంట్గా తీసుకున్నారు. ప్రజలందరూ కూడా ఎనామిక్ ఎవరు ప్రాబ్లం ఉండకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా బ్లడ్ టెస్ట్ అనేవి చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎలా ఈ బ్లడ్ అనేది పెంచుకోవాలనేది కూడా ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అందరూ కూడా ఈ జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని చాలా మంచిగా వినియోగించుకుంటున్నారు. ఇలా ఇంత మంచి ప్రోగ్రాం పెట్టడం పెట్టినందుకు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ మన ఎమ్మెల్యే గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Focus చేస్తున్నారు.
Yes, sir. Till now, P M V Y uh, total registrations uh, till from April twenty-one registrations, sir. Out of that, uh, ten are primary cases, sir. And um, in that ten, six beneficiaries we got uh, uh, enrolled in P M M V Y, and two girl child children we have enrolled. And out of uh, four which are left under primary cases, three are uh, A P L and one they have not linked with Aadhaar card, sir. And A N C anemia, uh, total out of twenty-one, uh, we have uh, three abortions and uh, thirteen uh, A N Cs are present now, sir. And adolescent age anemia,
ఏఎన్సీలో out of thirteen only one is anemic case, remaining no.
yes, sir. Uh, no, normal, sir.
And అని adolescent.